మేడిగడ్డలో పిల్లర్ల కుంగుబాటుపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ సమావేశానికి ఈఎన్సీ మురళీధరన్తో పాటు పలువురు అధికారులు హాజరయ్యారు. కాళేశ్వరంలో భాగంగా ఉంది మేడిగడ్డ. ఇటీవలే పిల్లర్ కుంగిపోవడంతో ఎన్నికల్లో అదే ప్రచారాస్త్రంగా మారిపోయింది. ఇప్పుడు మేడిగడ్డ దగ్గర తాజా పరిస్థితిని తీసుకోవాల్సిన చర్యలపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. మేడిగడ్డలో పిల్లర్ల కుంగుబాటుపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ సమావేశానికి ఈఎన్సీ మురళీధరన్తో పాటు పలువురు అధికారులు హాజరయ్యారు. కాళేశ్వరంలో భాగంగా ఉంది మేడిగడ్డ. ఇటీవలే పిల్లర్ కుంగిపోవడంతో ఎన్నికల్లో అదే ప్రచారాస్త్రంగా మారిపోయింది. ఇప్పుడు మేడిగడ్డ తాజా దగ్గర పరిస్థితిని తీసుకోవాల్సిన చర్యలపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
Kaleshwaram Project లో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటుపై ప్రభుత్వం సీరియస్ గా ఫోకస్ పెట్టింది. శాఖ ఉన్నతాధికారులతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే సచివాలయంలో సమీక్ష కూడా నిర్వహించారు. గతంలో ఆయన మొదటిసారిగా ఇరిగేషన్ కు సంబంధించి ఉన్నతాధికారులతో పూర్తి స్థాయిలో సమీక్ష చేశారు. రాష్ట్రంలో ప్రాజెక్టులకు సంబంధించి వాటి పరిస్థితి ఏంటి అన్న అంశానికి సంబంధించి గతంలో ఆయన సమీక్ష చేశారు. కానీ ప్రస్తుతం పూర్తి స్థాయిలో మేడిగడ్డ అంశం సంబంధించే చర్చించినట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మేడిగడ్డ నిర్మాణానికి సంబంధించి అంటే కుంగిపోయిన పిల్లర్లకు సంబంధించి పునరుద్ధరణ కావచ్చు, లేకపోతే ఆ తర్వాత తీసుకోవాల్సిన చర్యలకు సంబంధించి ఆయన ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించినట్టు చెప్పుకోవచ్చు. ఈ సమీక్షలో ఈఎన్సీతో పాటు మిగతా అధికారులు కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా మేడిగడ్డకు సంబంధించి ఎల్ఎన్టీ కంపెనీ తిరిగి ఆ పిల్లర్ల పునరుద్ధరణకు వెనుకడుగు వేస్తున్నట్టుగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి తామే పూర్తి స్థాయిలో చేపడతామని చెప్పేసి చెప్పినప్పటికీ ప్రస్తుతం అటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వం సహకరిస్తేనే తాము ముందుకు వెళ్తామని చెప్పేసి ఎల్ఎన్టీ ఒక లేఖ విడుదల చేసింది. దానికి సంబంధించి ఎలా ముందుకు వెళ్తే బాగుంటుంది అనేది ఇరిగేషన్ అధికారులతో మంత్రి సమీక్ష చేశారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఆయన మేడిగడ్డ వెళ్లే అవకాశం ఉంది. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి కూడా Kaleshwaram Project సంబంధించి మేడిగడ్డ కుంగిపోవడంపై ఒక ఉన్నత అంటే హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తామని చెప్పేసి కూడా నిన్న మండలిలో ప్రకటించారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇంకా ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది అయితే చూడాల్సి ఉంది. ముఖ్యంగా త్వరితగతిన ఆ పిల్లర్ల కుంగుబాటుకు సంబంధించి దిద్దుబాటు చర్యలు చేపట్టేలా ప్రభుత్వం అయితే ఒక అడుగు ముందుకేసిందనే చెప్పాలి. రాబోయే రోజుల్లో ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అన్ని అంశాలని సుదీర్ఘంగా కూడా ప్రభుత్వం చర్చించబోతా ఉంది. ఇక ఈ పిల్లర్లకు సంబంధించి మరి ఎల్ఎన్టీ సంస్థ పూర్తి స్థాయిలో మళ్ళీ తిరిగి నిర్మాణం చేపడుతుందా, లేకపోతే ప్రభుత్వం నిధులు విడుదల చేస్తే ఎల్ఎన్టీనే చేపడుతుందా అనేది అయితే చూడాలి. ఈ రోజు మాత్రం ఆ అంశాలన్నింటినీ కూడా చర్చించినట్టు తెలుస్తుంది Soujanya.
Right, thank you Sunil.